శ్రావణ మాసంలో దాదాపు అందరూ మాతా లక్ష్మీదేవిని చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో ఆ శివయ్యను కూడా మనం పూజించాలి. ఈ మాసంలో మనం శివయ్యను పూజించడం వల్ల వారు కోరుకున్న అన్ని జరుగుతాయట. అయితే శివయ్యను పూజించే సమయంలో కొన్ని పొరపాట్లు మాత్రం చేయకూడదట. అంటే కొన్ని వస్తువులను శివయ్యకు సమర్పించడం వల్ల మనకు మేలు జరగకపోగా ఆ శివయ్య ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుందట. అందుకే శివయ్యకు కొన్ని వస్తువులు అస్సలు సమర్పించకూడదు. అవేంటో తెలుసుకుందాం. ఒకటి, తులసి. తులసిని మనం చాలా పవిత్రమైనదిగా భావిస్తాం. చాలాసార్లు పూజకు మనం తులసిని వాడుతూ ఉంటాం. కానీ తులసి ఆకులను శివయ్యకు మాత్రం సమర్పించకూడదట. హిందూ గ్రంథాల ప్రకారం తులసి రాక్షస రాజు జలంధరకు భార్య అట. విశ్వాన్ని రక్షించడానికి శివుడు జలంధరను నాశనం చేసినప్పుడు తులసి ఆగ్రహించిందట. శివయ్యను తన ఆకులతో ప్రజలు పూజించకూడదని ఆమె శపించిందట. అందుకే మనం శివయ్యకు తులసిని సమర్పించకూడదు. రెండు, పసుపు. పసుపు మనం చాలా సాధారణంగా పూజలకు వాడుతూ ఉంటాం. పసుపును చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటాం. చాలా రకాల ఆరోగ్య సమస్యలు తగ్గదించడంలోనూ పసుపు మనకు ఉపయోగపడుతుంది. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న ఈ పసుపు శివయ్యకు మాత్రం సమర్పించకూడదట. ఎందుకంటే శివుడిని సన్యాసిగా చెబుతూ ఉంటారు. ప్రాపంచిక సుఖాలకు శివుడు దూరంగా ఉంటాడు. పసుపు సంతానోత్పత్తి, వివాహంతో ముడిపడి ఉంటుంది. అందుకే ఈ లక్షణాలు శివయ్యకు సరిపోలవు. ఈ కారణంతోనే శివయ్యను పసుపుతో పూజించరు. మూడు, కుంకుమ. మీకు నమ్మశక్యంగా లేకపోయినా కుంకుమను కూడా శివయ్యకు సమర్పించకూడదట. వివాహిత స్త్రీలు సింధూర్ని నుదుటిన ధరిస్తూ ఉంటారు. నుదిటిపై ఉన్న కుంకుమ ఒక స్త్రీ వివాహితురాలు అని సూచిస్తుంది. కానీ శివయ్యకు మాత్రం సమర్పించకూడదు. ఎందుకంటే పసుపు మాదిరిగానే కుంకుమ సంతానోత్పత్తి, వైవాహిక స్థితి, శుభప్రదానికి సంబంధించినది. ఇది తరచుగా శ్రేయస్సుతో ముడిపడి ఉన్న దేవతలు, దేవతల ఆరాధనలో ఉపయోగిస్తారు. శివుడు నిర్లిప్తతకు చిహ్నంగా ఈ సంఘాలలో పడడు. శివునికి కుంకుడు సమర్పించడం అనుచితమైనదిగా పరిగణిస్తారు. ఆయన కుంకుమకు బదులు భస్మాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. నాలుగు, కాంస్య కుండలో నీరు. శివలింగానికి నీరు, గంగాజలం సమర్పించడం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అభిషేకం సమయంలో శివునికి గంగాజల్, తేనె, పెరుగు, పంచామృతం మరెన్నో సమర్పిస్తారు. కానీ వారు శివలింగానికి ఎప్పుడూ కాంస్య పాత్రలో నీటిని సమర్పించకుండా చూసుకోవాలి. ఇలా చేయడం అశుభం అని భావిస్తారు. కాబట్టి రాగి, వెండి లేదా మట్టి కుండలను ఉపయోగించడం ఉత్తమం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.